మీరేమంటారండి? ఎలా?
ఏమంటాము,
ఏదో వచ్చింది సార్.
ఆయనకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఆయన స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యే వ్యక్తి. సో ఆయన నిజానిజాలు మాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో, అన్ని పేపర్లలో చూశా. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు. సో ఆయన శాఖ కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవడం సంతోషించవలసిన విషయం.
పోలవరానికి డిఎస్పీ కొమ్ము కాస్తూ ఉన్నారు అని కూడా ఆరోపణలు ఉన్నాయి. అంటే అక్కడ జూదం పేకాట
అదే రిపోర్ట్లు వస్తాయి కదా ఏమంటారు?
ఏంటి నేను కొమ్ము కాస్తున్నాను?
విషయంలో డిఎస్పీ పోలవరాన్ని కొమ్ము కాసి ప్రోత్సహిస్తున్నారు, ఆయన లంచాలు తీసుకుంటున్నారని అభియోగం ఉంది, ఆరోపణ ఉంది. ఆయన మీద మీరు ఏమంటారు?
బట్ నాకు తెలిసినంత వరకు is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అనే నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి భీమవరంలో పేక ఆడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఎవరు పడితే ఆడు ఇంట్లోనే ఎక్కడొక్కడ ఆడేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత 2-3 నెలలుగా జరుగుతుంది. అందుకనే ఏదో తుఫాన్ వస్తే తుఫాన్ షెల్టర్కి వెళ్ళినట్టు చాలామంది గోవాకి, శ్రీలంకకి వెళ్ళిపోతున్నారు వీకెండ్కి. ఈ నిజాలు. బట్ ఖచ్చితంగా పేకాట మీద గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. సో జూదం అనేది గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టిన తర్వాత భీమవరమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల జిల్లాలు ఎక్కడా కూడా పేకాట అనేది జరగట్లా. భీమవరంలో కూడా పేకాట అనేది జరగట్లేదు.